వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. నేను సుమలత. డ్రైనేజీ కాలువను మింగిన కబ్జాసురులు, కబ్జాసుర సామ్రాజ్యానికి నవాబు అసుర సామ్రాట్ ఇదే వార్డు. ప్రస్తుత chairman Basireddy Santosh Reddy, B S P Mahabubnagar parliament నాయకులు బోదిగేల శ్రీనివాస్, నారాయణపేట జిల్లా అధ్యక్షులు. పార్టీ ఏదైనా పర్వాలేదు, మా కుటుంబ సభ్యులు ఆస్తులు కాపాడాల్సిందే. కీలక బాధ్యత వహించిన ఆత్మకూరు ఎంపీపీ అక్రమ నిర్మాణాలను నిలిపివేయాలి. అధికారాన్ని చేతబట్టి విచ్చలవిడిగా అనుమతులు తీసుకొని ఇచ్చిన అక్రమ భవనాల తీర్మానాలను, పర్మిషన్ కాపీలను, రిజిస్టర్ డాక్యుమెంట్స్ను సహకరించిన అప్పటి ఇప్పటి ప్రస్తుత అధికార పాలక వ్యవస్థకు సంబంధించిన అన్ని వివరాలతో అన్ని పత్రాలు తీర్మానాలతో ఉన్నత అధికారులకు కలెక్టర్కి అందజేస్తాం. పదిహేనేళ్ల నుండి ఇదే లొల్లి. పంచాయతీ తీర్మానం ఇస్తాడు, అందరూ పంచుకొని తింటారు. అప్పుడే మనోడే వీళ్ళే మళ్ళీ కండువాలు మారుస్తారు, మళ్ళీ అధికారం మలిచి మళ్ళీ కబ్జాలు నిర్మాణాలు. అదే వార్డు నుండి గెలిచి చైర్మన్ బాధ్యతలు తీసుకొని కళ్ళు కనబడకుండా చూసుకుంటూ తిరుగుతున్నాడా, పరిపాలన పట్ల అవగాహన లేదా అని ఎన్నో ఏళ్లుగా కొన్ని కాలనీల నుండి వచ్చే నీరు, వర్షపు నీరు బయటికి వచ్చే కాలువ అభివృద్ధి చేయకుండా ఆ ప్రక్కన ఉన్న స్థల యజమాని కొంత మొత్తంతో మేనేజ్ చేసి వల్ల వాళ్ళ అన్న ఎంపీపీ సహకారంతో అక్రమంగా కాలువలు పూడ్చి నిర్మాణం చేస్తున్నారు. అప్పుడు గ్రామ పంచాయతీ పర్మిషన్, ఇప్పుడు మున్సిపల్ ఆన్లైన్ అన్నింటిని వదిలేసి అప్రూవల్ ఇచ్చారు. ఇప్పుడైనా మేల్కొని ఆ యొక్క నిర్మాణాన్ని నిలిపివేయకపోతే వీటికి పర్మిషన్ ఇచ్చిన మున్సిపల్ చైర్మన్, కమిషనర్ తీర్మానం ఇచ్చిన ప్రతి ఒక్క కౌన్సిలర్, అప్పటి గ్రామ పంచాయతీ సర్పంచ్, కెనాలను పూడ్చిన ఇంటి యజమాని, జేసీబీ అందరిపైన లీగల్గా చట్ట ప్రకారం చర్యలు తప్పవన్నారు. ఎమ్మెల్యే వాకిటి శ్రీహరికి విన్నవ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరికి విన్నపం. ముసుగు దొంగలు మీ చుట్టే ఉండి దళారుల వ్యాపారం, బంగార వ్యాపారం, అక్రమ ఇసుక వ్యాపారం, నంబర్ దందా వసూళ్ల పర్వం మొదలుపెట్టి మూడు నెలలు అయ్యింది. ప్రతి వారం కొత్త సంచికలతో మీకు మీ నాయకులకు విలువైన సమాచారం ఇస్తామని తెలియజేస్తున్నామన్నారు.
రూపాయల చీటింగ్ చేసి ఈరోజు వాళ్ళందరూ డబ్బులు తీసుకొని ఈరోజు ప్రజలకు నీరు పోయే కెనాల్ దారిని కూడా ఈరోజు మోసం చేసుకుంటూ ఈ నిర్మాణానికి సహకరించారని చెప్పేసి మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. వీళ్ళందరినీ కూడా కోర్టు వరకు తీసుకెళ్ళిపోతాం. ఈ నిర్మాణాన్ని ఆపేటంత వరకు కూడా బహుజన సమాజ్ పార్టీ పనిచేస్తూ ఉంది. దానికి కారకుడైనటువంటి కమిషనర్ను, మరి తీర్మానాలు ఇచ్చినటువంటి కౌన్సిలర్లను, మరి సపోర్ట్ చేసినటువంటి చైర్పర్సన్ను, మరి ఈ అన్నకు సపోర్ట్ చేసినటువంటి గౌరవ ఎంపీపీ ఆయన కుటుంబాన్ని కాపాడుకోనికే ఈరోజు ఎంపీ పదవి తీసుకున్నాడు. అటువంటి ఎంపీపీని కూడా ఈరోజు చట్టపరంగా కోర్టు ద్వారా తీసుకెళ్లి ఇక్కడ కెనాల్ నిర్మించేటంత వరకు ఈ ఈ యొక్క నిర్మాణాన్ని ఆపివేసే ప్రక్రియ బహుజన్ సమాజ్ పార్టీ తీసుకుంటా ఉన్నది. అలాగే ఇక్కడ ఉన్న గవర్నమెంట్ సంబంధించిన జీపీ స్థలాలు ఏవైతే ఉన్నాయో, రామకంఠన్ భూములు ఏవైతే ఉన్నాయో, దేవాదాయ శాఖ భూములు ఏవైతే ఉన్నాయో, మరి చెరువు చెరువు శిఖంలు ఏవైతే ఉన్నాయో ఆ శిఖలను కాపాడే బాధ్యత కూడా బహుజన్ సమాజ్ పార్టీ తీసుకుంటుంది. అన్ని వివరాలు తీసుకొని పోయి ఉన్నత అధికారులకు అంతకుముందు పట్టించుకొని కమిషనర్ మీద చర్యలు తీసుకున్న తీసుకునే విధంగా, దాని తర్వాత అంతకుముందు చెప్పిన కలెక్టర్ కూడా ఈ విషయాలు పట్టించుకోకుండా ఆయన మీద చర్యలు తీసుకునే విధంగా కూడా బహుజన్ సమాజ్ పార్టీ మరి అందరినీ కూడా తీసుకుపోయి కోర్టు పరంగా శిక్షించడానికి సిద్ధంగా ఉన్నదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. జై బీఎస్పీ, జై భారత్.
పోయి పని పని చెప్పి మాట్లాడితే మీరు ఆ- మీరు నాకు ఆదేశాలు కాదు ఫస్ట్.
నేను అనట్లేదు, నేను నేను అనట్లేదు, నేను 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 ఏమంటున్నా సార్, మీరే అంటున్నారు. ఒక మాట వినండి సార్, మీరు ఏమంటున్నారు, ఒక వర్క్ను చేయడానికి వాళ్ళు పర్మిషన్ ఇస్తే గుడ్డిగా మీరు కాపీ ఇస్తామని మీరు అంటున్నారు.
ఆయన మా మున్సిపాలిటీకి ప్రతి శుక్రవారం రోజు వస్తాడు.
నెంబర్ మీరు రిసీవ్ చేయరు నెంబర్. ఈరోజు మక్తల్ నియోజకవర్గంలోని మరి ఆత్మకూరు మున్సిపాలిటీ కేంద్రంలో
జరిగిన అవినీతిపై.
కబ్జా అయినటువంటి మరి పది శాతం భూములు కావచ్చు, ఈరోజు కెనాల్లో ఆక్రమించి ఇంటి నిర్మాణం చేస్తున్నటువంటి వ్యక్తుల మీద కావచ్చు, మరి వారికి సహకరించిన వ్యక్తుల మీద కావచ్చు, వాళ్ళందరి గురించి కూడా ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారికి మరి ఫిర్యాదు చేయడం జరిగింది బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో. మరి నిబంధనలను ఉల్లంఘించి ఈరోజు పదేళ్ళకెళ్ళి దాదాపు అంతకుముందు ఒక యాభై అరవై ఏళ్ళకెళ్ళి అక్కడ కెనాల్ వెళ్తూ ఉంటే అప్పుడు బాధ్యత వహిస్తున్నటువంటి మరి మొగిలి గంగాధర్ గారు అంతకుముందు గ్రామ సర్పంచ్గా ఉన్నారు. దాని తర్వాత ఒక పదేళ్ళు ఇక్కడ సంబంధించినటువంటి కార్ప కార్పొరేషన్ వ్యవస్థ, మున్సిపాలిటీ అయిపోయిన కార్పొరేషన్ వ్యవస్థలో కీలకంగా ఉన్నటువంటి చైర్మన్ గారు అదే వార్డు నుంచి అదే వార్డుకెళ్ళి గెలిచి ఈరోజు చైర్పర్సన్ హోదా అనుభవించడం జరిగింది. మరి అప్పటి నుంచి కనీసం సోయి లేకున్నటువంటి నాయకులందరూ కలిసి ఒక ఎంపీపీ అనే సోదరుడు ఆయన ముందులో పెట్టుకుని ఈరోజు వాళ్ళకందరికీ కూడా ఈరోజు పర్మిషన్స్ లోపల కూర్చొని అందరూ మాడుకొని కమిషన్లు తీసుకొని పర్మిషన్లు ఇవ్వడం జరిగింది. మరి ప్రజలకు ఉపయోగపడే కాలువ, మరి వాననీటి నుంచి అక్కడ పోయేటటువంటి కాలువ, మరి ప్ర ఈ వానాకాలం వస్తే ఇబ్బంది పడతా ఉన్నాయి. మొన్న వర్షం నీటితో రోడ్లు అస్తవ్యస్తం అవుతూ ఉంటే వీళ్ళు కళ్ళు మూసుకొని పరిపాలన చేస్తున్నారు అని చెప్పేసి అడుగుతా ఉన్నా. మరి ఈ యొక్క వాటలలో ఇక్కడ ఉన్న కౌన్సిలర్కి సంబంధించిన కౌన్సిలర్ల భాగం ఎంత ఉందని చెప్పేసి అడుగుతా ఉన్నా. మరి అంతకుముందు ఒక విషయంపై, భూ కబ్జాల విషయంపై ఒక ప్రశ్న లేవనెత్తినప్పుడు వీళ్ళు అంటారు మేము అందరం కూడా కలిసి నిర్ణయాన్ని తీసుకొని సమిష్టిగా రోడ్డు వైండింగ్ నిర్ణయం తీసుకుంటాం అంటున్నాం. వీళ్ళు కేవలం కండువాలు మార్చుకొని వాళ్ళ ఆస్తులను కాపాడుకోనికే ఈరోజు ఆ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ప్రతిసారి కండువాలు మార్చుకుని ఈరోజు ఆ కబ్జా స్థలాలను కాపాడుకోవడానికి మరియు ల్యాండ్ను కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్నటువంటి నిదర్శనం కనబడతా ఉన్నది. నేను ప్రతి ఒక్క డాటా సేకరించిన ఇక్కడ సంబంధించిన పది శాతం భూములు ఏవైతే ఉన్నాయో ప్రతి గ్రామ పంచాయతీలో కానీ మున్సిపాలిటీ కేంద్రం కానీ రియల్ ఎస్టేట్ రూపకంలో వదిలేసేటటువంటి గ్రామ కంటానికి ఇచ్చినటువంటి భూములను వాళ్ళందరినీ కూడా వివరాలు సేకరించి దాంట్లో నిర్మాణంలో భాగస్తులై మరి దోచుకున్నటువంటి సంపద మొత్తం వాళ్ళ దగ్గర పెట్టుకొని ఈరోజు కండువాలు మార్చుకొని ఈరోజు మళ్ళీ అదే కబ్జాలను కాపాడుకోనికే స్థానిక ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో శ్రీహరి గారి అనుచరులను వాళ్ళు వాళ్ళు కూడా ఈరోజు కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
మరి ఇదే రవి నేను అడుగుతా ఉన్నా, ఎంపీపీ నేను అడుగుతా ఉన్నా, దాని తర్వాత ఇక్కడ ఉన్న చైర్పర్సన్ అడుగుతా ఉన్నా, కమిషనర్ కూడా అడుగుతా ఉన్నా. పోయినసారి కమిషనర్ వేలకు వేలు లంచాలు డబ్బులు తీసుకొని ఈరోజు అనో అనధికారికంగా పర్మిషన్లు ఇచ్చేసి ఈరోజు ఆ యొక్క భూములను కబ్జా చేయడానికి కీలక పాత్ర వహించి వెళ్ళిపోయాడు. ఆ కమిషనర్ కూడా గతంలో నేను ఒకసారి రిక్వెస్ట్ పెట్టినప్పుడు ఆయన తోసిపుచ్చిండు. ఇక్కడ ఉన్న అధికారులే రాజకీయ నాయకులుగా చలామణి అవుతా ఉన్నారు. మరి ఆత్మకూరు ప్రజలకు ఒకటే చెప్తున్నా, వీళ్ళందరూ కూడా ఒకటే జెండా కప్పుకున్నటువంటి ఒకటే గొడుగు కింద ఉన్నటువంటి మొత్తం కూడా అధికార పార్టీ నాయకులు, ప్రతిపక్ష పార్టీ నాయకులు అందరూ కలిసి ఒకటే జెండా కింద కాపురం చేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ చూడడానికి మాత్రమే ఒకటే విధంగా ఉంటారని చెప్పేసి ఆత్మకూరు ప్రజలకు నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు ఆస్తులు కాపాడుకోవడానికి ఎంపీపీ వాళ్ళ తమ్మునికి సహకరించడానికి మరి అదే అధికార పార్టీ వాళ్ళతో మా తమ్ముడు వాడిని ఏం చేయకని చెప్తాడు. మరి ఇదే కౌన్సిలర్ గారు, మరి చైర్మన్ గారు నేను ఇక్కడ కమిషనర్ దగ్గరకు వస్తున్నప్పుడు నా మీద దాడికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మరి మేము రోడ్డు వాడినప్పుడు మాకు ఎవరు సహకరించకపోతే మేము నిర్ణయం తీసుకున్నామని చెప్తున్నాం. మీ అయ్యగారి సొత్తుందా తీసుకోవడానికి? ప్రజలు మీకు సొంత జాగాలు ఏమైనా ఉంటే సొంత జాగాలో నిర్మాణాలు కేటాయించడానికి మీకు అప్పగించండి వాళ్ళకి. మీ సర్కిల్ ఏమైనా ఉంటే, మీ రాజకీయ తొత్తులు ఏమైనా ఉంటే ఆ జాగాలు కేటాయించండి. ప్రజలకు ఉపయోగపడే నల్లలను మీరు తీసుకపోయి ఎట్లకెళ్ళి మీ దోశలు కేటాయిస్తారు? మరి నీకేమైనా చిత్తశుద్ధి ఉంటే మున్సిపల్ చైర్మన్ గారికి చెప్తున్నా, నీకేమైనా చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఆ నిర్మాణాలు ఆపు చేయాలి. లేదంటే మీరు ఇచ్చినటువంటి తీర్మాన కాపీలు మరి అంతకుముందు అంతకుముందు గ్రామ పంచాయతీ కార్యాలయం ఇచ్చినటువంటి మరి ప్రొసీడింగ్స్ కానీ, దాని తర్వాత ఎంఆర్ మున్సిపల్ ఆఫీస్ గారు వచ్చిన ప్రతి కాపీని కూడా తీసుకొని కోర్టు పరంగా ఆ యొక్క భవనాన్ని కూల్చే వరకు కూడా బహుజన్ సమాజ్ పార్టీ ప్రయాణం ప్రయత్నం చేస్తుంది, పోరాటం చేస్తుంది. ఆ యొక్క పది ఫీట్ల కాలువ ప్రజలకు ఉపయోగపడే విధంగా డ్రైనేజ్ నిర్మాణం కూడా చేయడంలో బహుజన్ సమాజ్ పార్టీ పోరాటం చేసి ప్రజలకు అందరికీ కూడా మేము తెలియజేస్తామని చెప్పి కూడా నేను ఈ విధంగా తెలియజేస్తా ఉన్నా. అక్రమార్కులు రాజ్యం ఏలుతున్న వేళ ఈరోజు ఆత్మకూరు మండలంలో చాలా చాలా భూ కబ్జాలకు గురైనటువంటి దాదాపు యాభై నుంచి అరవై ఇండ్లకు ఆ స్థలాలకు మాత్రం పూర్తయిపోయినాయి. మరి ఆ యొక్క స్థలాలను అడుగుదామని చెప్పి పోతే అక్కడ ఉన్న బీద ప్రజలు వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వీళ్ళకు సొమ్ములు ఇచ్చి మళ్ళీ వీళ్ళకి అందరికీ సొమ్ములు ఇచ్చిన తర్వాతనే వాళ్ళ డాక్యుమెంట్స్ అవన్నీ చేసుకుంటూ పోయింది. ఇప్పుడు వాళ్ళందరినీ కూడా కోర్టుకు వెళ్తాం. మరి మొన్న ఒక నాయకుడు వస్తాడు, మీరు కోర్టుకు వెళ్తారా, మాకు పైసలు ఇస్తారా, మరి వాళ్ళతో పైసలు తీసుకోండి అని చెప్పేసి నియోజకవర్గ నాయకుడు ఆరోపణలు వేస్తూ ఉన్నారు. నేను వాకిటి శ్రీరణ గారికి కూడా ఒకటే విషయం అడుగుతా ఉన్నాను, నీ యొక్క అనుచర విభాగాలు చేస్తున్నటువంటి లోపల దందాలను మాత్రం మీరు అబ్జర్వ్ చేయండి. చాలా మంచి విషయంగా రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేసినాం, ఆత్మకూరు మున్సిపాలిటీని మంచిగా సుందరీకరణ చేస్తామని చెప్పేసి మీరు అంటా ఉన్నారు. కానీ మీ యొక్క అనుచరులు మాత్రం ఇక్కడ చీకటి దందాలు ఓపెన్ చేసిరు. మరి బంగారం దోచుకుంటున్నారు, ఇస్కాన్ దోచుకుంటున్నారు, మరి ఇండ్ల పట్టాలను దోచుకుంటున్నారు. మరి ఎవరైతే అనధికారంగా కట్టుకున్న పర్మిషన్ వాళ్ళ దగ్గర డబ్బులు దోచుకుని సిద్ధమైపోయారు. అన్న మీకు రిక్వెషన్ పెడతా ఉన్నా, నీ నీడలోనే వాళ్ళందరూ బతకడానికి సిద్ధమైపోయారు. ఈరోజు నీకు నీకు ఈ స్థానాన్ని కూడా ఖాళీ చేసే అవసరం కూడా తొందరలో ఉంటుందని చెప్పేసి నేను వారికి కూడా సూచన ఇస్తా ఉన్నా. ఈ యొక్క నిర్మాణాలపై వెంటనే నేను తక్షణమే నిలుపుదల చేయకపోతే ఈ యొక్క మున్సిపల్ కమిషన్ కానీ, అంతకుముందు పనిచేసిన మున్సిపల్ కమిషన్ కానీ, సంబంధించిన ప్రతి అధికారిని మరి ఆ యొక్క తీర్మానాలు చేసినటువంటి ప్రతి కౌన్సిలర్ని కూడా కోర్టు వరకు లాగి ప్రజలకు న్యాయం జరిగేటంత వరకు కూడా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున నేను కొట్లాడతానని చెప్పి తెలియజేస్తా ఉన్నా. జై బీఎస్పీ, జై భారత్.
రోజు తెలంగాణ రాష్ట్రంలో మరి పరిపాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మాట ఏం చెప్పిందంటే ప్రజాపాలన తీసుకొస్తామని చెప్పింది. ప్రజాపాలన ఎక్కడుందంటే ఈ ఆత్మకూరులో మనం చూసినట్టయితే ప్రజాపాలన ఏంటంటే ప్రజాపాలనకు నిదర్శనం. కాంగ్రెస్ చెప్పే ఎమ్మెల్యే మాటలు కానీ ముఖ్యమంత్రి గారు చెప్పే మాటలు కానీ ప్రజాపాలన అంటే ఇసుకను దోచుకోవడం, ప్రజాపాలన అంటే గ్రామ పంచాయతీ కేటాయించిన భూములన్నీ లాక్కోవడం, ప్రజాపాలన అంటే శిఖం భూములలో చెరువు భూములని మొత్తం ఆక్రమించి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి కోట్ల రూపాయలు సంపాదించుకోవడమే ప్రజాపాలన. అరే కనీసం సోయున్నదా ఇక్కడ? అధికార పార్టీలో చలాయిస్తూ మరి బఫర్ జోన్ అని ఉంటుంది, ఇక్కడ చెరువు దగ్గర కట్టాలంటే బఫర్ జోన్ ఉంటుంది, ఎఫ్టీఎల్ పరిధి అని ఉంటుంది. మరి నిబంధనలకు విరుద్ధంగా మరి ఈరోజు కోట్లాది రూపాయలకు పడగలెత్తి మరి ప్రజల మీదనే తిరుగుబాటు చేసి తెల్ల తెల్ల బట్టలు వేసుకొని మేము లీడర్లమని చెప్పుకుంటున్నా కానీ మీకు సిగ్గుంటే నిజంగా మీకు సిగ్గు లేదయ్యా? మరి ఎందుకు మేము ఈ మాట చెప్తున్నామంటే మీరు ప్రజాపాలన పేరుతోటి ప్రజాధనాన్ని దో దోపిడీ చేస్తున్నారంటే మీరు ప్రజల్ని నిరాశ్రయం చేస్తున్నారు. మరి సిగ్గు లేకుండా ప్రజాపాలన ఎట్లా చెప్తారు? మీరు దోపిడీ పాలన, కాంగ్రెస్ పార్టీ చేసేదే దోపిడీ పాలన. ఇక్కడ అక్రమార్కులు మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీకి చెందిన వాళ్ళే. మరి వీళ్ళకు సహకరించే అధికార పార్టీకి సహకరించే అధికార యంత్రాంగం మున్సిపల్ శాఖ కావచ్చు, రెవెన్యూ శాఖ కావచ్చు, వీళ్ళందరూ కూడా అధికార పార్టీ కనుసన్నలోనే నడుస్తారు. మరి ఈరోజు ఇంకొక ఆయన, ఒక పెద్ద మనుషులు ఒక ఆయన, ఆయన పేరెందుకు మళ్ళీ మేము మాట్లాడతాం. మరి ఎమ్మెల్యే గారి అనుచరులు, ఎమ్మెల్యే గారేమో మేము ప్రజాపాలన చేస్తాము, ఆరు గ్యారంటీలు అమలు చేస్తామంటే మీ గ్యారంటీలు మొత్తం ఎక్కడ ఉందంటే మీరు ఇసుక దోచడంలో గ్యారంటీగా ఉన్నారు, ఒండుమట్టి దోచుకోవడంలో గ్యారంటీగా ఉన్నారు, భూములు కబ్జా చేయడంలో మీరు గ్యారంటీగా ఉన్నారు. మరి ఎమ్మెల్యే గారు కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. మరి అదే ఆత్మకూరు నియోజక ఆత్మకూరు మండల కేంద్రంలో మరి మళ్ళీ రెండు రోజుల తర్వాత పెద్ద సునామీ సృష్టించబోతున్నాం, ప్రజల ముందు పెడుతున్నాం. అధికార పార్టీకి చెందిన నాయకుల మొత్తం ఆగడాలు, భూ కబ్జాలు, ఇసుక మాఫియా మొత్తం కూడా ఈ ఆత్మకూరు టౌన్ ప్రజల ముందు మేము బహుజన్ సమాజ్ పార్టీ ఉంచబోతున్నాం. అదేవిధంగా ఇంతకుముందు మా మిత్రుడు మాట్లాడిండు, మరి అక్రమ నిర్మాణాలు కట్టి ఎవరైతే కట్టినరో ఈ నిర్మాణాల మీద మేము తొందరలోనే మరి హైకోర్టును కూడా ఆశ్రయించబోతున్నాం.